ఒక పోరంబోకు బర్త్డే చేస్తున్నాడు. ఎవరు ఎవరు చేస్తున్నారు? వెరీ గుడ్. పోరంబోకు కుమార్ ఒకడు బర్త్డే చేస్తున్నాడు. బైబిల్లో పుట్టినరోజు జరుపుకున్న వాళ్ళు ఎవరంటే ఫరో, ఈ హేరోదయ కుమార్తె ఉంది, కుమార్తె. ఈ అన్యజనులు వివా అన్యజనులు పుట్టినరోజు జరుపుకున్నట్టుగా ఉంటుంది బైబిల్లో. వాళ్ళు చేస్తున్నారు పుట్టినరోజు. ఏ ప్రవక్త కానీ, అపోస్తుడు కానీ, యేసు ప్రభు కానీ, క్రైస్తవ హతసాక్షులు కానీ, మిషనరీలు కానీ ఎవరు చేసుకోలే. ఇప్పుడు చెప్పండి, పాస్టర్ పుట్టినరోజు చేసుకోవచ్చా? చేసుకోవచ్చా? ఏం ఉద్ధరించావని పుట్టినరోజు జరుపుకుంటున్నాడు? దాని అర్థం ఏంటో తెలుసా? పోవడానికి దగ్గరగా వచ్చాను అని అర్థం. ఎవడైనా పోయేటప్పుడు చెప్పుకుంటాడా గొప్పగా? ఇప్పుడు నేను నలభై పుట్టినరోజు అన్నాను, దాని అర్థం ఏంటి? ఇంక అరవై అని కదా. చచ్చే రోజు ఏమైనా సెలబ్రేట్ చేసుకుంటాడా? బయట వాళ్ళకి తెలియక వాళ్ళు ఏదో మిగతా వాళ్ళని చూసి కాపీ కొడతారు. మనం బైబిల్ తొంగి చూసినప్పుడు అపోస్తులు కానీ ప్రవక్తలు కానీ ఏ దైవజనుడైనా పుట్టినరోజు అసలు దాన్ని అలాంటి పండుగే లేదు మన క్రైస్తవ్యంలో. ఈరోజు పాస్టర్లు చేసుకుంటున్నారు. ఎందుకో చెప్పమంటారా? ఎందుకు చేసుకుంటారు పాస్టర్లు పుట్టినరోజు? మీకు తెలుసా తెలియదా? తెలియదు కదా. ఈ పోరంబోకు కుమార్ చేసుకున్నాడు కదా, మీరు ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో ఇంకో పోరంబోకు మైక్ తీసుకుని ఏమంటాడంటే, అయ్యగారు పుట్టినరోజు సందర్భంగా మీరందరూ కృతజ్ఞతా కానుక తెచ్చారని నాకు తెలుసు. చూశాడేంటి వీడు? అయ్యగారు పుట్టినరోజు సందర్భంగా మీరందరూ కృతజ్ఞతా కానుక తెచ్చారని నాకు తెలుసు. ఏం చేయాలి ఇప్పుడు? అవును, వీడు పుట్టిన దానికి ఎందుకు కృతజ్ఞత? ఎవరికి ఉండాలి కృతజ్ఞత? వీడు పుట్టిన దానికి కృతజ్ఞత ఎవరికి ఉండాలి? మనక? ఎందుకు పుట్టావు అసలు? పుట్టి దండగ కదా. వాక్యాన్ని పిట్టకథల రూపంలో, కట్టుకథల రూపంలో భ్రష్టు పట్టించిన దౌర్భాగ్యుడు కదా. నీవు పుట్టి ఉన్న నెల నీకు మేలు అన్నటువంటి ఇస్కరియోతు స్టేట్మెంట్కి సరిపోదు. అయ్యగారు పుట్టినరోజుకి మీరు కృతజ్ఞతా కానుక తెచ్చారని నాకు తెలుసు. నీకెలా తెలుసు? వీడు పుడితే ఎవడు ప్రయోజనం? నష్టం కదా క్రైస్తవ్యానికి. క్రైస్తవం బజారు పాలు కావడానికి కారణం వీడు కదా. కృతజ్ఞత దేనికి? నేను పుట్టాను, నాకు మీరెందుకు ఇవ్వాలి? నేను కదా ఇవ్వాలి. ఒకవేళ పుట్టినరోజు మంచిది అనుకుందాం కాసేపు, వేరే గతి లేదుగా చేస్తున్నారు కదా. అవునండి, దేవుడు ఇంతకాలం కాపాడని దేవుడి కృతజ్ఞతలు చెప్పడం తప్ప? ఈ మొక్క అపోస్తులు తెలియదా? అవునా?
పనికిరాని లాజికలన్నీ. దేవుడు ఇంతకాలం కాపాడితే దానికి కృతజ్ఞతలు చెప్పడం. ఏ ఈరోజు కాపాడలే, ఈరోజు చేసుకోవచ్చుగా. మనము నిన్నటి వారమే అని అంటాడా యోబు? నిన్నటి సంవత్సరం కాదు, నిన్నటి వారమే. ప్రతిరోజు చెప్పుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. లేదు బర్త్డే చేసుకున్నాడు, ఏదో రీజన్ చెప్పాడు, ఓకే అనుకుందాం కాసేపు. ఆ బర్త్డే రోజు ఎవరు ఎవరికి ఇవ్వాలి? వీడు పుట్టినోడు వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి, కానీ వాళ్ళు కానికి ఇవ్వాలంట. అందుకు క్రైస్తవంలో పాస్టర్లు ఎందుకు బర్త్డే చేసుకుంటారంటే, అయ్యగారికి ఒక పుట్టినరోజు ఉంటుంది, అమ్మగారికి ఒక పుట్టినరోజు ఉంటుంది, కొడుకు ఒక పుట్టినరోజు ఉంటుంది, కూతురు ఒక పుట్టినరోజు ఉంటుంది. సంవత్సరంలో నాలుగు రోజులు కవర్ అయిపోయాయి. అవునా? చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ అయితే నలుగురు, కొంచెం పెద్ద ఫ్యామిలీ ఇంకొంచెం పుట్టినరోజులు యాడ్ అవుతాయి. మనకి అదంతా ఎందుకు? అయ్యగారు పుట్టాడు కాబట్టి మనం ఆయనకు బట్టలు, అయ్యగారు పుట్టినా అయ్యగారికి బట్టలు వస్తాయి, అమ్మగారికి బట్టలు వస్తాయి, పిల్లలకు బట్టలు వస్తాయి. అమ్మగారు పుట్టినా అయ్యగారికి వస్తాయి, అమ్మగారికి వస్తాయి, పిల్లలకు వస్తాయి. పని ఒకరు వస్తారా, ఒకరిస్తారా? అందరు ఇదే పని అనమాట. ఇక కొంతమంది అయ్యగారు మా సెలక్షన్ మీకు నచ్చుతుందో నచ్చుతుందో కాబట్టి మీకు ఫోన్పే చేస్తాం అయ్యగారు, మీరే కొనుక్కోండి. ఎన్ని ఫోన్పేలు, ఎన్ని గూగుల్ పేలు? అవునా? అయ్యగారు పుట్టినరోజు జరుపుకుంటున్నారంటే దాని అర్థం ఏంటో తెలుసా? తీసుకుని రండి, మేము మీకు కేక్ ఇస్తాం, మీరు మాకేమిస్తారు? మీకేమిస్తాం? మేము కేక్ ఇస్తాం. ఆ కేకును కూడా ఎవడో స్పాన్సర్ చేస్తాడు, ఆ భోజనాన్ని కూడా ఎవడో స్పాన్సర్ చేస్తాడు, ఆ ప్లేట్ను కూడా ఎవడో స్పాన్సర్ చేస్తాడు. అన్నీ స్పాన్సరే. వీడేసుకున్న బట్టలు కూడా స్పాన్సరే. అన్నిటికి మించి గిఫ్ట్ల రూపంలో, కానుకల రూపంలో మరలా కృతజ్ఞత కానుక అంటది. ఎందుకు ఇవ్వాలి? క్రైస్తవ పాస్టర్లుగా ఉన్న వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నది దేనికి రా అంటే, పుట్టినరోజు అయిపోయిందా, పెళ్లి రోజు, first anniversary, second anniversary, church anniversary ఉంటాయి ఉండవా? ఉంటాయి. ఎందుకు యానివర్సరీ అనుకుంటున్నారు? ప్రవక్త దేవుడు ఏం చెబుతున్నాడో దాన్ని చెప్పాలి. కానీ సమాధానం లేని సమయంలో సమాధానం సమాధానం చెప్పి జనులకున్న గాయాన్ని పై పైన బాగు చేయడం ఏంటి? నువ్వు పాస్టర్ అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువలో ఎందుకు ప్రాణం పెట్టాల్సి వచ్చింది చెప్పు అర్థమయ్యేటట్టుగా. నీకు పుట్టినరోజు ముచ్చట్లేంటి? నీకు పెళ్లి రోజు ముచ్చట్లేంటి? నీ చర్చికి యానివర్సరీ ఏంటి? ఏం సాధిస్తుంది? దౌర్భాగ్యపు పండుగలన్నీ తీసుకొచ్చి, సంప్రదాయాలను తీసుకొచ్చి, వాక్యాన్ని పక్కన పెట్టేసి లోకతో పోటీపడి పరిగెడుతున్నటువంటి వైనం. మీరు చూడండి, గుళ్ళో పనిచేసే పూజారి పుట్టినరోజు చేసుకోడు.
వాళ్ళకంటే దిగజారిపోయారు ఈ దౌర్భాగ్యులందరూ కలిసి. వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ ఎప్పుడో ఎవరికి తెలియదు, భక్తులకి తెలుసా? తెలియదు. వీళ్ళు పుట్టి వీళ్ళు పెళ్లి చేసుకుని తెలుస్తుంది వాళ్ళ పిల్లలు వాళ్ళ. ఎందుకు ఇదంతా అంటే, ప్రవక్త ఏం పని చేయాలో దాన్ని పక్కన పెట్టేసి ఇంకోవైపు తీసుకెళ్తున్నాడు సంఘాన్ని. యాజకుడు ఏం చేయాలో దాన్ని పక్కన పెట్టి ఇంకోవైపు తీసుకెళ్తున్నాడు సంఘాన్ని. చెప్పాల్సింది ఎవరు? పొమ్ము, అపవిత్రుడా పొమ్ము అని చెప్పాల్సింది ఎవరు? నేను చెప్పట్లేదు, ఇది యిర్మీయా చెప్తున్నాడు చూడండి.